హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలుగు Bigg Boss 9 103వ రోజు ఎపిసోడు చూడటం జరిగింది. అయితే ఇందులో మనకు ఏంటంటే కొంతమంది సెలబ్రిటీస్ రావడము, వచ్చి వాళ్ళు ఈ 5 కాంటెస్ట్ లాస్ట్ ఉన్నారు కదా, ఫైనలిస్ట్ ఐదుగురు, ఆ ఐదుగురు గురించి కొన్ని వాళ్ళ పైన జోక్స్ అవి ఇవి వాళ్ళ జర్నీ గురించి మాట్లాడడం జరిగింది. అది ఫస్ట్ అయితే మన శివాజీ ఉన్నారు కదా, 2023లో ఉన్న Bigg Boss లో పార్టిసిపేట్ చేసిన మన తెలుగు హీరో అనమాట శివాజీ గారు, మరియు లయ ఇంకా రోహన్ అనే అబ్బాయి, వీళ్ళు ముగ్గురు అయితే మన Bigg Bossలోకి ఎంటర్ అవుతారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మన ఇమాన్యుయల్, సంజన, కళ్యాణ్, డెమాన్, తనుజతోని గేమ్స్ ఆడిపిస్తారు అనమాట. ఆ గేమ్స్ ఆడిపించిన తర్వాత వాళ్ళు ఒక సినిమా తీసిరు. ఆ సినిమా ప్రోమోను వాళ్ళకు దాని గురించి వాళ్ళు చెప్పడం జరిగింది. దాని తర్వాత రాజా సాహబ్ హీరోని ఇది హీరోయిన్ వచ్చిందనమాట. వచ్చి తను కూడా ఒక గేమ్ ఆడిపిస్తుంది. ఆ గేమ్లో కళ్యాణ్కు దెబ్బ తగలడం జరుగుతుంది. దాని తర్వాత రాజాసాబ్ నుంచి రిలీజ్ అయిన సాంగ్ ఉంటుంది కదా, శరత్ చంద్రిక, ఆ సాంగ్ మీద కళ్యాణ్తోని ఒక డ్యాన్స్ వేసి జనవరిలో ఈ సినిమా రిలీజ్ అవుతుందని చెప్పేసి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ప్రదీప్ గారు ఉన్నారు కదా, ప్రదీప్ వస్తాడు. తను వచ్చిన తర్వాత ఇక ప్రదీప్ కామెడీ టైమింగ్స్ మనకు తెలిసిందే, అదే రకంగా కామెడీ ఉంటుంది. తను వచ్చిన తర్వాత తను బీబీ జోడీ 2, నెక్స్ట్ బీబీ జోడీ 2 అనేది షూట్ చేయబోతున్నాము. కాబట్టి మీలో ఉన్న అంటే ఈ Bigg Boss 9లో ఉన్న వారు కూడా ఆ బీబీ జోడీలోకి రావచ్చు అనేసి తను వీళ్ళకైతే ఇన్విటేషన్ ఇస్తాడనమాట. దాని తర్వాత ఇక మనకు తెలిసిన ముచ్చటే Bigg Boss 2 Sreemukhi వస్తుంది. పరీక్ష అంటే ఈ Bigg Boss 9 ముందు అగ్ని పరీక్ష అవన్నీ ఒకటి అంటే కామన్ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకు కొన్ని టెస్టులు అవి జరిగిందనమాట. అందులో అగ్ని పరీక్ష అనేది మెయిన్ అనమాట. అందులోకి వెళ్ళి కళ్యాణ్ డెమన్ రావడం జరిగింది. కాబట్టి వాళ్ళని అయితే మెచ్చుకుంటూ శ్రీముఖి అయితే ఫుల్ హంగామా చేసింది. అది చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే తను సెలెక్ట్ చేసిన ఇద్దరు ఆటగాళ్ళు కాబట్టి srimukhi వెళ్ళిపోయిన తర్వాత బ్యాండ్ రుద్ర వాళ్ళ గ్యాంగ్ వస్తుంది. అది వచ్చిన తర్వాత మళ్ళీ srimukhi Pradeep ఇద్దరు ఉండి బ్యాండ్ రుద్ర వాళ్ళతోని ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క పాట, అంటే వాళ్ళ క్యారెక్టర్ని వాళ్ళని బట్టి ఆ సాంగ్ ఆ బ్యాండ్ రుద్ర వాళ్ళు పాడడం జరుగుతుంది అనమాట. సాంగ్స్ అయితే చాలా బాగుంది, మ్యూజిక్ కూడా బాగానే కొట్టారు వాళ్ళు. అదేవిధంగా అయితే సీజన్ 10 కూడా రాబోతుంది కదా Bigg Boss. దాంట్లో ఇప్పుడున్న ఐదుగురు Bigg Boss 10లో వచ్చే కాంటెస్ట్లకు ఏ మెసేజ్ ఇవ్వబోతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారో ఒక పేపర్ మీద రాసి పెట్టండి అని చెప్తారనమాట. ఆ పేపర్ మీద రాసింది ఒక బాటిల్లో సీజ్ చేస్తారు. సీజ్ చేసి ఆ బాక్స్ను పక్కన పెట్టేస్తారు. దాంట్లో ఏముందో నెక్స్ట్ Bigg Boss 10లోనే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, రేపు ఫైనలిస్ట్ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. Thank you.